ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 5, 6, 7వ తేదీలో ఈ రాశి వారికి జరగబోయేది ఇదే కనుక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వారికైతే 100కు 100% జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారికి ఏం జరగబోతోంది, అలాగే
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి నంబర్ 9989794560. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
నిత్య ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఏమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ని క్లిక్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం అలాగే మనస్తత్వం అనేది కనుక మనం చూసుకుంటే వీరు చాలా మంచి ఫలితాలని పొందడానికి పుట్టారేమో అనుకోవచ్చు. అవును, ఎందుకంటే వీరికి గురుగ్రహం అనుకూలించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎటువంటి సమస్యలు లేకుండా ఉన్నాయి. అన్నిట్లో కూడా ముందుకైతే వెళ్తారు. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. వివిధ వనరుల నుండి ధనలాభం కూడా ఉంటుంది ఈ యొక్క vrushaba రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి పెట్టుబడులపై మంచి ప్రతిఫలం లభించబోతోంది. అయితే vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో కొత్త పనులు కూడా ప్రారంభించడం వల్ల చాలా లాభాలు, విజయాలు సాధించే అవకాశం అయితే ఈ రాశి వారికి ఉన్నాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వారు ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఈ రోజునైతే అద్భుతంగా ఈ యొక్క vrushaba రాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగస్తులు చేస్తున్న వారికి అంటే ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగస్తులకి సులభంగా పదోన్నతులు కూడా లభించే ఛాన్స్ వీరికి ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి గనక మనం పరిశీలించి చూస్తే వీరి జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులైతే విశేష ప్రయోజనాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారం చేసేవారికి సులభంగా విజయాలైతే కలుగుతాయి. ఇక ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే పూర్తి జాతకం ప్రకారం చక్కగా వారి యొక్క జీవితం అనేది ముందుకైతే సాగిపోతుంది. ఇంతవరకు మీరు ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా దాటుకుంటూ వచ్చారు. అంతే వీరు గ్రహాలు అనేవి చాలా అనుకూలించడం వల్ల మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఈ రాశికి 12 రాశుల్లో ప్రతి ఒక్క రోజు కూడా ఈ రాశుల పరంగా చూసుకున్నట్లయితే గ్రహాల మార్పిడి వల్ల మనకి ఎప్పుడైతే గ్రహాలు అనుకూలించడం వల్ల ఎలాంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తొలగించుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క vrushaba రాశి వారికి ఈ రోజున గ్రహాలు అనేవి చాలా అనుకూలంగా ఉన్నాయి, ప్రతికూలంగా ఎక్కడా కూడా లేవు. మీ యొక్క ఈ సమయం అనేది చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఈ సమయంలో మీరు ఏది చేసినా కూడా ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు మీరు ఎంతో కష్టించినా శ్రమించినా కూడా కష్టానికి ప్రతిఫలం రాలేదని బాధపడుతూ చాలా కృంగిపోతూ ఉన్నారు vrushaba రాశివారు. కానీ ఇప్పుడైతే మీకు గ్రహాలు అనుకూలించడం వల్ల మీరు 10 రూపాయలు సంపాదించుకోవాలి అనుకున్నా దానికి రెట్టింపు ఫలితం అంటే 12 రూపాయలు కూడా మీకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ రెట్టింపు ఫలితాలు అయితే ఈ రోజున ఈ యొక్క vrushaba రాశి వారు చూస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి జీవితంలో కూడా సమస్యలు, బాధలు అనేవి చాలా సహజం. ఎందుకంటే మన గ్రహాలు అనుకూలించడం వల్ల మనం ఏం చేసినా చేయకపోయినా కానీ, మనం ఎంత కష్టపడినా కానీ మనకు ప్రతిఫలం రావాలన్నా రాదు. ఎప్పుడైతే మన గ్రహాలు అనుకూలిస్తాయో అప్పుడే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మట్టిని పట్టుకున్నా కూడా బంగారంగా మారుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో గ్రహాల మార్పిడి వల్ల ఇలాంటి సంఘటనలు అనేవి అప్పుడప్పుడు జరుగుతాయి. ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాం. వీరు రాత్రికి రాత్రి ధనవంతులయ్యారు, కోటీశ్వరులయ్యారు అని మనం వింటూ ఉంటాం. కానీ అప్పుడప్పుడు అవేంటంటే గ్రహాలు సంచరించడం వల్ల, మనకు గ్రహాలు అనుకూలించడం వల్ల, గ్రహాల మార్పిడి వల్ల మనకు అప్పుడప్పుడు ఇలాంటి సమయాలు అనేవి మనకైతే ఉంటాయి. కాబట్టి ఇలాంటి సమయం మనం ఖచ్చితంగా వినియోగించుకోవాలి. కాబట్టి ఇలా వినియోగించుకోవడం వల్ల మనం కూడా అదృష్టవంతులం కూడా అయిపోతూ ఉంటాం. అయితే ఈ రాశి వారికి జీవితంలో ముందుకు వెళ్ళడానికి కావలసిన పరిస్థితులు అయితే వీళ్ళకి అనుకూలించకపోయినా వాటిని జాగ్రత్తగా అధిగమించుకుంటూ ముందుకైతే వెళ్తూ ఉంటారు. కాబట్టి వీరు చాలా కష్టపడతారు. ఎంత కష్టపడినా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీరు అస్సలు భయపడరు. ఆ కష్టాలను చూసి దూరంగా అస్సలు పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నాలు అయితే వీరు చేస్తారు. దాన్ని ఎలాగైనా సాధించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు వైపు నడుస్తుందో అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితం అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుందని చెప్పుకోవచ్చు. vrushaba రాశి వారు చాలా అదృష్టవంతులు అని చెప్పేసి నలుగురు మాట్లాడుకునే విధంగా వీరి యొక్క జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ రాశి వారు సహనంతో ఉంటారు. కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కోపం ఎక్కువ వచ్చేసి ఎప్పుడంటే వీళ్ళ సహనాన్ని కోల్పోయినప్పుడే. ఈ యొక్క రాశి వాళ్ళు కూడా ఎంతో చక్కగా నిదానంగా కూడా ఉంటారు. దాంతోపాటు చాలా సహనం, ఓర్పు కలిగి ఉంటారు. కానీ వీళ్ళు ఎవరైనా కావాలని వీరిని రెచ్చగొట్టడం లేదా వీళ్ళు చేసే పనిలో తలదూర్చడం చేశారంటే వీళ్ళకి వచ్చే కోపం అంతా ఇంత కాదు అని చెప్పుకోవచ్చు. జీవితంలో వచ్చే కష్టాలన్నింటి నుంచి కూడా అధిగమించడానికి వీళ్ళు కోపాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసే ప్రతి దాంట్లో కూడా వీళ్ళు సక్సెస్ అనేది సాధిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఈ రకంగా కాకుండా వీరికి విలాసాల డబ్బు కోసం డబ్బు వృధా ఖర్చు అనేది చెయ్యరు. వీరు చాలా జాగ్రత్తగా ఉండటం వల్ల డబ్బు దాచిపెడుతూ ఉంటారు. కానీ వీరు జాగ్రత్తగా పరిశీలిస్తే కనుక పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పెద్ద పెద్ద వ్యాపారాల జోలికి వెళ్లకుండా ఉండటమే చాలా మంచిది. వ్యాపారం హై రేంజ్లో పెట్టుకోవాలి అని ఆలోచించి చేసి నష్టపోయిన తర్వాత బాధపడే కంటే ముందే ఆలోచించి అడుగులు వేయడం మంచిది. అంటే పెద్దవారి సలహాలు తీసుకొని మీరు అలాంటి ప్రయత్నాలు చేసినట్లయితే కనుక మీ పెద్దవారి సలహాలు తీసుకొని అప్పుడు మీరు మొదలు పెట్టండి. ఇక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వారికైతే ఈ రోజున జరగబోయేది ఏంటంటే కనుక ఇక మీరు ఏవైతే పనులు అనుకున్నారో ఆ పనులు అనేవి ఈ రోజున నెరవేరబోతున్నాయి. సామాజిక కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. కొత్త పరిచయాలు కూడా ఈ రోజున ఏర్పడతాయి. అవి భవిష్యత్తులో మీకు మంచి లాభదాయకంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని ఆకస్మిక ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారాల లాభాలు కూడా ఉంటాయి. ఇక ఉద్యోగాలకు పనిభారం పెరిగినా మంచి గుర్తింపు లభిస్తుందని చెప్పుకోవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ముఖ్యమైనవని తెలుసుకోండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటమే చాలా ఉత్తమం. ఇక ఈ రోజున ఈ రాశి వారు చేపట్టిన పనుల్లో ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. ఇక మీ స్నేహితుల సహాయం లభిస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా ఈ యొక్క రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. పనిలో శ్రద్ధ అవసరం. అధికారం నుండి మంచి ప్రశంసలు అయితే మీకు ఈ రోజున లభిస్తాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వారికైతే వీరికి జరగబోయేది ఏంటి అనేది August 5, 6, 7 తేదీల్లో ఈ 3 రోజుల వీరికి ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి, అలాగే వీరు ఎలాంటి వార్తలు రిసీవ్ చేసుకోబోతున్నారు, వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేది కనుక మనం చూసుకుంటే వీరికి అంటే vrushaba రాశి వారికి కష్టపడే తత్వం ఎక్కువ కాబట్టి, అంటే vrushaba అంటే ఎద్దు, ఇంటి కోసం ఎంతలా కష్టపడతారంటే ఒక గొడ్డులా కష్టపడతారు అని చెప్పుకోవచ్చు. అలా వీరి కష్టాన్ని చూసి భగవంతుడే వీరిపై అనుగ్రహం కలిగించాలి అనేంతలా కష్టపడతారు. కాబట్టి కష్టాన్ని చూసి ముఖ్యంగా భక్తులను ఎక్కువగా కష్టపెట్టకుండా భక్తులు నన్ను స్మరిస్తే చాలు అని అనుకునే భగవంతుడు శివుడు. కాబట్టి శివుడు వీరికి అనుగ్రహాన్ని చాలా త్వరగా కల్పిస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే శివారాధన వీరికి ఎంత మేలు చేస్తుందంటే ఇష్ట దైవారాధన కన్నా కూడా చాలా మంచి మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే వీరి ఇష్ట దైవారాధనతో పాటు శివారాధన అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల వీరికి అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే వీరి ప్రతికూలతలన్నీ కూడా అనుకూలతలుగా మారిపోతాయని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి August 5, 6, 7 తేదీలలో వీరికి జరగబోయేది ఏంటి, అలాగే వీరు మరిన్ని ఫలితాలు పొందాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.